పాఠశాలల్లో అగ్ని ప్రమాదాలపై గుంటూరులో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. న్యూజెన్ ఇంటర్నేషనల్ స్కూల్లో నిర్వహించిన ఈ కార్యక్రమంలో అగ్నిమాపక శాఖ డీజీ మాదిరెడ్డి ప్రతాప్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అగ్ని ప్రమాదం జరుగుతున్నప్పుడు అనవసరమైన ఒత్తిడి వల్ల ప్రమాద తీవ్రత పెరుగుతుందని ఆయన తెలిపారు. అగ్ని ప్రమాదం జరిగినప్పుడు ఎలా నియంత్రించాలి అనే దానిపై మాక్ డ్రిల్ చేయించినట్లు ఆయన వెల్లడించారు. మాక్ డ్రిల్ ఎలా చేయాలి అనే దానిపై అవగాహన కోసం వీడియోలు రూపొందించామన్నారు. ఈ వీడియోల ద్వారా అన్ని విద్యా సంస్థల్లో అవగాహన కల్పిస్తున్నామన్నారు.
ప్యానిక్ టైంలో కరెక్ట్గా మనం పద్ధతిగా బిహేవ్ చేయాలి అంటే ఖచ్చితంగా ఏ విధంగా బిహేవ్ చేయాలి అనేది ప్రాక్టీస్ చేయాలి. ఆ ప్రాక్టీస్ చేయటమే మాక్ డ్రిల్ అని అంటారు. ఈ మాక్ డ్రిల్ ఎలా చేయాలో ఇంత మటుకు ఎవరికి తెలియదు. అందువల్ల మేము ఏం చేసామంటే మాక్ డ్రిల్ ఎలా చేయాలి అనే దాని మీద ఒక వీడియో రూపొందించాం. ఆ వీడియోని చూపించి ఈ స్కూల్లో మీ అందరి ముందు ప్రాక్టీస్ చేయించామన్నమాట. ఆ ప్రాక్టీస్లో ఈ నెక్స్ట్ జెన్ స్కూల్లో ఉన్నటువంటి పిల్లలు, అన్ని తరగతుల పిల్లలు అనమాట. ఈవెన్ ఎల్కేజీ అండర్ యూకేజీ పిల్లలు కూడా పార్టిసిపేట్ చేశారు చాలా ఎంతూజియాజంగా. టీచర్స్ అందరూ కూడా చాలా చక్కగా పార్టిసిపేట్ చేశారు. వాళ్ళందరికీ ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. స్కూల్ మేనేజ్మెంట్కి కూడా దీన్ని సహకరించినందుకు, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దీనిలో భాగంగా ఒక చిన్న మాడ్యూల్, ఒక సైన్స్ మాడ్యూల్ని పెట్టాం. ఫైర్ అనేది ఏంటంటే ఫ్యూయల్ ఉంటే ఫైర్ వస్తుంది, దాంతోపాటు ఖచ్చితంగా ఆక్సిజన్ కూడా ఉండాలి. నార్మల్గా మన ఇళ్లల్లో ఎల్పిజి సిలిండర్స్ ఉంటాయి. అవి ఏమన్నా ఫైర్ అంటుకున్నాయి అనుకోండి, జనరల్గా మనకు చాలా కంగారు అయిపోతుంది. కానీ అందుకనే పిల్లలకి అర్థమయ్యే భాషలో వాళ్ళ చేత ఇంట్లో అందుబాటులో ఉండేటువంటి గుడ్డలతోటి లేకపోతే బకెట్ తోటి ఆ ఫైర్ని ఎలా ఆపొచ్చు అనేది డెమాన్స్ట్రేషన్ చేసి వాళ్ళు చూపించారు. ఎందుకంటే ఎల్పిజి సిలిండర్ అన్నంత మాత్రం భయపడక్కర్లా, దాంట్లోంచి గ్యాస్ వస్తుంది, దానికి ఫైర్ మండుతుంది అన్నంత మాత్రం భయపడక్కర్లా. దానికి ఆక్సిజన్ కట్ ఆఫ్ చేయాలి. మన ఇంట్లో బకెట్లు ఉంటాయి, ఖాళీ బకెట్ తీసుకుని దానిపై బోర్లు ఇచ్చామనుకోండి, ఆక్సిజన్ కట్ ఆఫ్ అయిపోయింది, ఆగిపోతుంది. సరే బకెట్ కూడా లేదనుకోండి, బట్టలు ఉంటాయి కదా, ఒక టవల్ని నీళ్ళల్లో తడిపామనుకోండి, నీళ్ళల్లో తడిపితే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాం అది ఏదైనా బట్టలు. నీళ్ళల్లో తడిపేసి జస్ట్ సిలిండర్ చుట్టూ కప్పేసామనుకోండి, ఆటోమేటిక్ ఫైర్ అయిపోతుంది. సిలిండర్ చుట్టే కాదు, ఎక్కడైనా ఫైర్ జరుగుతుంటే చిన్న చిన్న ఫైర్లకి తడిచిన బట్టను వేసేస్తే టప్పున ఆగిపోతుంది. ఎందుకు అంటే ఆక్సిజన్ కట్ ఆఫ్, సింపుల్గా. అది మనం ఇవాళ చిన్న పిల్లలతోటి డెమో చెప్పించి మీ అందరి ముందు చూపించాము, సో that వాళ్ళకి ధైర్యం వస్తుంది.
సో అదేవిధంగా ఏమి లేదు అనుకున్నాం అనుకో, జస్ట్ ఇలాంటిది ఏంటంటే ఇక్కడ గ్యాస్ ఒక దగ్గర నుంచే వస్తుంది కాబట్టి గ్యాస్ ఆక్సిజన్స్ మిక్స్ కాకుండా ఫైర్ రాదు కాబట్టి అందుకని there is always gap ఉంటుంది. అందుకని వెనక నుంచి ఏలు పెడితే ఆగిపోతుంది, ఎందుకంటే ఫ్యూల్ ఆపేసాంగా. Very simple. So it is a basic science అన్నమాట. ఈ బేసిక్ సైన్స్ ఏంటంటే మనం ఎన్ని పాఠాలు చెప్పినా అర్థం కాదండి. చూపించేదానికంటే కూడా ప్రాక్టీస్ చేస్తే అందరికీ ధైర్యం ఉంటుంది.